వచ్చిన యువకులందరికీ కూడా నా నమస్కారం. రేపు వారాహి విజయభేరి యాత్ర, వారాహి విజయభేరి యాత్ర రేపు 3 గంటలకి పద్మజ థియేటర్ దగ్గర గౌరవనీయులు జనసేనాని మన పార్టీ జనసేన పార్టీ అధ్యక్షులు pawankalyan గారు ఈ యాత్రలో పాల్గొంటారు ముఖ్య అతిథిగా. వారు సుమారు 2:30కి హెలిప్యాడ్లో, ఏం బాబు ఇంకా చాపర్లో వస్తారు. పద్మజ థియేటర్ పక్కనున్న ఆ లేఅవుట్లో మనం హెలీప్యాడ్ అరేంజ్ చేసుకున్నాం. అక్కడ ల్యాండ్ అవుతారు. 3 గంటలకి ఆయన అక్కడి నుంచి బయలుదేరి ఈ వారాహి ఈ వాహనం ఏదైతే పెడతామో మనం అక్కడికి చేరుకుంటాం. 3 గంటల నుంచి వారాహి సమావేశం స్టార్ట్ అవుతుంది. గంట గంటన్నర పాటు ఇది జరుగుతుంది. ఆయన ఓటర్లని, ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడతారు. ముఖ్యంగా మన రాజోలు నియోజకవర్గంలో ఉన్న సమస్యలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మనం ఎలాంటి ఈ కూటమి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నది అనే విషయాలు చెప్తారు. రాష్ట్రంలో జరిగే అన్ని విషయాలు కూడా ఆయన మనతో సంప్రదిస్తారు, మాట్లాడతారు. కాబట్టి ఇలాంటి సభకి భారీ ఎత్తున మన జన సమీకరణ చేయాల్సి ఉంది. సుమారు 50,000 మంది వరకు వస్తారని చెప్పి మన అంచనా 50,000 వరకు వస్తారని అంచనా. మిమ్మల్ని వాలంటీర్లుగా గుర్తించడం జరిగింది. మీరు ఇక్కడికి వచ్చే 50,000 మందికి సేవ చేస్తామని చెప్పి, వారిని క్రమబద్ధీకరిస్తామని చెప్పి మీరు ముందుకు రావడం జరిగింది. చాలా సంతోషం.